Hi friends, welcome to our channel Swapna cooking style. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నిమ్మకాయ పప్పు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఏం తినాలి అంటే ఏం తినబుద్ధి అవ్వనప్పుడు ఇలా నిమ్మకాయ పప్పు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది నేను విజయవాడలో నా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నానండి, చాలా బాగుంటుంది. మీరందరూ దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా అభ్యంతరాలు, నాకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్స్ పెట్టండి. ఒకవేళ మీకు నా వీడియో నచ్చకపోతే మధ్యలోనే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఇప్పుడు మనము పప్పు ఎలా చేయాలో ప్రాసెస్ అనేది చూద్దాము. ముందుగా ఒక కప్పు పప్పు తీసుకున్నాను, కందిపప్పు. దీన్ని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకున్నాను. ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు టమాటా కూడా వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు రెబ్బలు, మన కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇలా పప్పులో ఇవి ఇంకా మన పప్పుచారులోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను, ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేశాను. దీన్ని ఇంకా మనం కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు మనము దీన్ని పప్పు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత చూద్దాము. నేను విజిల్ అంటే ఆవిరి మొత్తం పోయింది. ఇంకా నేను విజిల్ తీసేసి పప్పు చూస్తున్నాను. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిందో, మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి పప్పు దువ్వతో పెట్టి మామూలుగా ఇలా ఇంకా కాస్త మెత్తగా చేసుకోవాలి. అంటే కొంచెం పల్చగా చేసుకుంటాము ఈ పప్పుని, అందుకే దీన్ని మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెదుముకున్న తర్వాత దీంట్లోకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
సగం నిమ్మకాయ చెక్కని రసం తీసుకొని వేసుకోవాలి. ఒకవేళ మీకు పులుపు ఎక్కువగా కావాలనుకుంటే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ చెక్క మాత్రమే పిండాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం కొంచెం పల్చగా చేసుకోవాలి పప్పుని. నేను ఈ విధంగా పల్చగా చేశాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక ప్యాన్ తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు చిదిమి వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా దీంట్లో మనం యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువని యాడ్ చేస్తున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. మన హెల్త్కి కూడా మంచిది కదా. ఇప్పుడు ఇంకా మనము ముందుగా ఉడికించుకున్న పప్పుని దీంట్లో వేసేసుకొని చివరిగా కొంచెం జీలకర్ర పౌడర్ని యాడ్ చేశాను. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి అంత బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మనము దీన్ని స్టవ్ పైన పెట్టాల్సి ఉంటుంది. ఫ్లేవర్ మాత్రం చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసారా, ఒక పొంగు వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు మనము స్టవ్ కట్టేసుకోవడమే ఇంకా అంతే. ఎంతో టేస్టీగా ఉండే మన నిమ్మకాయ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది రైస్లోకి బాగుంటుంది. మనకి ఎప్పుడు నోరు టేస్టీగా లేనప్పుడు ఇలా ఈ పప్పు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరందరు కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇంకా ఇప్పుడే అన్నం పెట్టేసుకొని తింటున్నాను. తినేసాను నేను, చాలా బాగుంది. నాకు టేస్ట్ అయితే బాగా నచ్చింది. నాకు ఎప్పుడు పప్పు చేసుకోవాలనుకున్నా నేను ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్గా పప్పు అనేది చేసుకుంటాను. పల్చగానే చేస్తాను, బాగుంటుంది పప్పు. మీరందరు కూడా దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. And thank you for watching my video.